హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే బీన్స్ బీన్స్ కోడిగుడ్ల వేపుడు. అందుకు గాను నేను ఒక నాలుగు వందల గ్రామ్ లేతగా ఉండే బీన్స్ కాయలు బీన్స్ని తీసుకొని దీన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నాను. పచ్చిమిర్చి మీ ఆప్షనల్, మీరు స్పైసీ ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. నేను పది తీసుకున్నాను. కోడిగుడ్లు ఒక నాలుగు తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక పది శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, పోపులు పెట్టుకోవడానికి పోపు గింజలు, అలాగే మిరియాల పొడి రెండు స్పూన్లు తీసుకున్నాను నేను, కొద్దిగా నూనె. మన బీన్స్ కోడిగుడ్ల వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. మన బీన్స్ కోడిగుడ్ల వేపుడుకు గాను నేను ఈ మాత్రం నాలుగు వందల గ్రాములు బీన్స్ కాయలు తీసుకుని వీటన్నిటిని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక పది సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఒక పది తీసుకున్నాను, దీన్ని కూడా చాలా సన్నగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే కొద్దిగా కొత్తిమీర, నేను ఎగ్స్ ఒక నాలుగు తీసుకున్నాను నేను. మీ ఆప్షనల్ మీ ఎగ్స్, మీరు ఎక్కువ మనిషి ఉంటే ఎక్కువ తీసుకోండి, మాకు నాలుగు అయితే సరిపోతుంది. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి రెండు స్పూన్లు తీసుకున్నాను. పోపులు పెట్టుకోవడానికి పోపులు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, పసుపు, కొద్దిగా నూనె తీసుకున్నాను. బీన్స్ కోడిగుడ్ల వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూస్తారు రండి. ఈ మాత్రం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాంటి మూటిని ఒక దాన్ని పెట్టుకోవాలి. ఈ స్పూన్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఒక స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తము మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్ అన్నింటినీ మీరు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మాత్రం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇవి మాత్రం వేయించుకొని ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ బీన్స్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. బీన్స్ని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మన ఈ బీన్స్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఒక చిన్న బౌల్ తీసుకొని మన కోడిగుడ్లన్నింటినీ కొట్టి ఇందులో వేసుకోవాలి. కోడిగుడ్లన్నింటినీ ఒక బౌల్లో కొట్టుకొని ఇలా దీన్ని బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం మనం వేసుకున్న వాటరు ఈ బీన్స్లో వదిలిన వాటర్లోనే వీటన్నిటిని ఇలా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మన బీన్స్ని మొత్తము ఇలా మెత్తగా ఉడికించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన ఈ మాత్రం బీన్స్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి.
ఏమాత్రం మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, బీన్సు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, వీటన్నిటిని కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని ఆయిల్లో ఇలా బాగా దీన్ని అర్ధ గ్లాసు నీళ్లు పోసుకొని దీన్ని అన్నింటినీ ఇలా బాగా మెత్తగా ఉడికించుకోవాలి బీన్స్ మొత్తము. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఈ బీన్స్ మొత్తం మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం మన బీన్స్ అన్నింటినీ ఇరువైపులా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మనం ముందుగా కలుపు పెట్టుకున్న కోడిగుడ్లు కూడా ఇందులో వేసేసుకుందాం. కోడిగుడ్లన్నీ ఇందులో వేసి మంట సిమ్లో పెట్టుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఇలా బాగా మన కోడిగుడ్లన్నీ ఇలా కలుపుకోవాలి. ఈ మాత్రం మన ఎగ్స్ని బీన్స్ని అంతా ఇలా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇందులోకే కొందరు ధనియాల పొడి వేసుకుంటారు. ఈ టైంలో కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటారు, కారం పొడి కూడా వేసుకుంటారు. అది మీ ఆప్షనల్. నేనైతే పచ్చిమిర్చి చేసుకున్నాను కాబట్టి మాకు అదే సరిపోతుంది. మీ ఆప్షనల్ అది. కావాల్సింటే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకే ఇప్పుడు ఏదైనా ఉప్పు కారాలు సరిలేకపోతే సరిదిద్దుకోవాలి. ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా పట్టింది. బీన్స్ కూడా బాగా ఉడికిపోయింది, వేపుడు బాగా అయింది. చివరిగా ఇందులో కొద్దిగా మిరియాల పొడి చల్లుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకుని దింపేసుకోవాలి. ఇది చపాతీలోకి చాలా కమ్మగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇందులోకి చివరిగా మిరియాల పొడి మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇది వేసుకొని ఎక్కువసేపు పెట్టుకోకుండా వేసిన వెంటనే దీన్ని కలుపుకొని దింపించుకోవాలి. ఇందులోకి చివరిగా ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన బీన్స్ కోడిగుడ్ల వేపుడు రెడీ. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా చాలా రుచిగా ఉంటుంది. మన వేడి వేడి బీన్స్ కోడిగుడ్ల వేపుడు రెడీ అయింది. అందులో కానీ నేను పరోటా చేసుకున్నాను. పరోటాలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ మన బీన్స్ కోడిగుడ్ల వేపుడు తినేదానికి చాలా బాగుంటుంది. అందుకని నేను పరోటా చేసుకున్నాను. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేస్తారు. మన బీన్స్ కోడిగుడ్ల వేపుడు పరోటా. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా అంత సూపర్గా పరోటాలకి ఇది బాగా మన బీన్స్ కోడిగుడ్ల వేపుడు పరోటాలకు చాలా బాగుంటుంది.
ఈ మాత్రం పరోటా చేసుకుని మీరు కూడా తినేదానికి చాలా బాగుంటుంది. అంత ఉప్పు కారాలు పర్ఫెక్ట్గా మన బీన్స్ బీన్స్ వేపుడులోకి మనం మిరియాల పౌడర్ వేసుకున్న ఫ్లేవరు చాలా బాగుంటుంది. చివరిగా దించుకొని మిరియాల పొడి వేసుకుని దింపేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోలేవు, అంత టేస్టీగా ఉంది. Super super. చూశారుగా మన బీన్స్ కోడిగుడ్ల వేపుడు నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా సరే, ఇలా పరోటాలోకైనా సరే, చపాతీలోకైనా సరే చాలా కమ్మగా తినేదానికి రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.